సబ్జెక్ట్ మా స్ట్రీట్ భలే ఉంది.
ले लेगा।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మా తమ్ముడు ఖలీల్ గారికి 42వ డివిజన్ ఇన్ఛార్జ్ లాగా తెలుగుదేశం పార్టీ తరఫున నియమించినారు. చాలా రోజుల తర్వాత ఒక మంచి వ్యక్తిని 42వ డివిజన్కు ఇన్ఛార్జ్ లాగా నియమించినందుకు పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు హాజీ అబ్దుల్ అజీజ్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న మిగతా నాయకులకి అందరూ కూడా మేమందరం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాజకీయం అంటే 10 మందికి పని చేయాలా, 10 మందికి ఉపయోగపడాలా, 10 మందికి సహాయం చేయాలా. రాజకీయం అంటే ఎవరైనా ఇబ్బందుల్లో వస్తే వాళ్ళ దగ్గర జేబులో నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళని ఇబ్బందుల్లో ఇరికించి, వాళ్ళను <clears throat> కష్టాల్లో తోసేసి, వాళ్ళను బ్లాక్మెయిల్ చేసేదాన్ని రాజకీయం అనరు. వీళ్ళు ముందు నుంచి మన ఖలీల్ కానివ్వండి, జలీల్ కానివ్వండి, అన్నదమ్ములు, వాళ్ళ చిన్న తమ్ముడు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ముందు నుంచి 10 మందికి సహాయం చేయడం అనేది వాళ్ళ బ్లడ్లో ఉంది. 10 మంది ఎవరైనా ఆకలితో పోతే వాళ్ళకి అన్నం పెట్టడం, ఎవరైనా ఇబ్బంది అని పోతే వాళ్ళకు ఆదుకోవడం, ఎవరికైనా సహాయం చేస్తే కుడి చేత్తో సహాయం చేసి ఎడం చేయికి తెలియకుండా తమ కడుపులో పెట్టుకుంటున్నారు. కాబట్టే అల్లా సుబ్హానాహు వ తఆలా వాళ్లకు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో, వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో కూడా అల్లా యొక్క చల్లని ఆశీస్సులు, దీవెనల నుండి వాళ్ళు దినదినాభివృద్ధి జరుగుతున్నారు. ఒక వ్యక్తి సొసైటీలో అల్లా మాకు లక్షణంగా పెట్టుండారు, సమాజాన్ని మేము ఉపయోగపడాలా అనే తత్వం వాళ్ళలో ఉంది కాబట్టే ఈరోజు వాళ్ళు 42వ డివిజన్కి ఇన్ఛార్జ్ లాగా వచ్చారు. మీ మా అందరి దువా, మీ మా అందరి ఆశీస్సులు కానీ ఖలీల్కి కానీ ఉంటే తమ్ముడు రాబోయే రోజుల్లో 42వ డివిజన్కి కార్పొరేటర్ లాగా కూడా కార్పొరేషన్లో అడుగు పెడతాడని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మా తమ్ముడికి మీరందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు అందించండి. రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనమందరం కూడా పోయి నారాయణ సార్ దగ్గర ఖలీల్కు తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇవ్వండి, అతనికి గెలిపించి మనం కార్పొరేషన్కి పంపించే బాధ్యత మేము తీసుకుంటామని మేమందరం కూడా పార్టీలకు అతీతంగా వెళ్ళి నారాయణ సార్ని అడుగుదాము. ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తికి టికెట్ కానీ ఇస్తే మేమందరం కూడా కలిసికట్టుగా అతనికి గెలిపిస్తాము. ఎందుకు గెలిపిస్తామంటే బారాషహీద్ దర్గా గంధం కానివ్వండి, ఒకటికి రెండు సార్లు అతను తీసుకున్నాడు. అదేవిధంగా ఎవరైనా మసీదులకు ఏదైనా అవసరం ఉందని వెళ్ళినా కానీ, దేవస్థానాలకు కానీ, వినాయక చవితికి కానీ, అదేవిధంగా ఏ కార్యక్రమం జరిగినా కానీ అతను గోల్డ్ బిజినెస్ చేస్తాడు కాబట్టి ఇక్కడ ప్రతి కులస్తులు కూడా అతని దగ్గర దేవస్థానాలకు సంబంధించిన తిరునాళ్ళు కానీ, క్రిస్మస్ వచ్చినప్పుడు కానీ, జనవరి 1 వచ్చినప్పుడు కానీ, దసరా వచ్చినప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా నవ్వుతూ నవ్విస్తూ వాళ్లకు సహాయం చేసే తత్వం అతనికి ఉంది. కాబట్టి అటువంటి సెక్యులర్ వ్యక్తికి మనం కార్పొరేషన్కి పంపిస్తే ఖచ్చితంగా ఒక ముస్లిం సమాజానికి కూడా మంచి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీ కూడా మంచి పేరు వస్తుంది, పేద ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా గెలిపించాలా. అదేవిధంగా వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో పెద్దన్న, వాళ్ళ తమ్ముడు, వీళ్ళందరూ కూడా ఈ అన్న తమ్ములు ఒక చేతిలో 5 వేలు ఎలాగ కలిసి ఉంటే పిడికలి ఉంటుందో ఆ విధంగా వీళ్ళందరూ కూడా కలిసి ఒక పిడికలిలాగా జీవిస్తున్నారు. కాబట్టి నిజంగా వాళ్ళకి చూస్తే నా మనసుకు సంతోషం వచ్చేది ఏంటంటే అన్న తమ్ములందరూ కూడా ఒక్క మాట మీద ఉంటారు. అటువంటి ఉమ్మడి తత్వం ఉన్న వ్యక్తులను గెలిపించుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజులు మన డివిజన్ బాగుపడుతుంది.